వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి రోజాకు టికెట్ ఇస్తే ఆనందిస్తామని టీడీపీ అధికార ప్రతినిధి ఆర్ వెంకటరమణారెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్ తన తప్పు తెలుసుకుని టీడీపీ నేతలను కలవటం సంతోషంగా ఉందన్నారు. తెలుగుదేశంకి అన్ని కలిసి వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
లావుగా ఒక మనిషి లావుగా ఆటోలో ఒక ఇది బ్యాగ్ పెట్టుకున్నా శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని చూడలే ఎవరు అని, బా ఎవర్రా మంచి మంచి శాంటా క్లాస్ గిట్టమైన శాంటా క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకుని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది. అది వీడియో తీశారు, చూసా ఎవడ్రా ఈ చూస్తే ఆంటీ, ఏ ఆంటీయా, రోజా ఆంటీ, ఊడమ్మ పడో దీనికేం పిచ్చి పట్టిందిరా అని అర్థం కాల. వెంకటేశ్వర స్వామి మాత్రం అమ్మ ఇదట్టు పడిందిరా శాంటా క్లాస్ వేసుకుని నన్ను వదిలేసిందిరా, లేకపోతే దర్శనంకి వచ్చేస్తుందిరా రోజు, దానికి వేరే పనే లేదంటున్నాడు వెంకటేశ్వర స్వామి. ఆడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయావో దర్శనాలు అమ్ముకుందే అమ్ముకుంది అమ్ముకుందే అమ్ముకుంది. ఈ రోజు వచ్చినాడు రేపు రాడు, మొన్న వచ్చినాడు మళ్ళీ ఒక నెల కనిపించడు. అంతా కొత్త కొత్తోళ్ళు, అంతా ప్యాకేజ్ డీల్స్. సిగ్గు లేకుండా ఇప్పుడు 100 సార్లు అడిగా నేను. ఏమని అడిగాను? అమ్మా నువ్వు ప్రోటోకాల్ దర్శనం పోతున్నావు కదా, ఎవరెవరి పేరుందో ఈ అమ్మ లిస్ట్ అన్న చిందా. మళ్ళీ ఆమె రూల్స్ మాట్లాడద్దు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, మేమందరం నగరిలో ధర్నా చేస్తాం, మా యొక్క టికెట్ ఇవ్వాల్సిందే, రోజాకి టికెట్ ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం వైసీపీని, రోజాకి టికెట్ తీసేదానికి లేదు లేదు లేదు. నగరి ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయండి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేయండి, అయ్యా రోజాకి టికెట్ ఇవ్వండి, ఈసారి తుక్కు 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 తుక్కుగా ఓడించాలని మాకు ఆ కసి ఉంది. ఆ కసి లోపలుంటే మంచిది కాదు, హెల్త్కు కూడా మంచిది కాదు. కాబట్టి రోజాకి 100% టికెట్ ఇవ్వాలి. పాస్టర్లు గారు, చర్చిల్లో ఉండే పాస్టర్ల గారికి నేను నమస్కరించి చెప్తున్నా, అవి ఎర్ర డ్రెస్ వేసుకొని చర్చిల్లో తిరగద్దేమో, ఉండి కొట్టేస్తుంది, జాగ్రత్త. మీ ఉండి తగుడు కొట్టేస్తుంది. ఆ తిరుపతిలో కొంచెం ఆమె లేదంటే మీరే పెట్టుకోండి, మాకేం ఇబ్బందిలా, కానీ జాగ్రత్తగా ఉండండి. బ్యాగులు బ్యాగులు తెచ్చి ఉండి సంచిలో పెట్టుకుని వెళ్ళిపోద్దేమో సంకలో, జాగ్రత్తగా ఉండండి నేను మనవి చేస్తున్నా. Please be careful. ఇక్కడ కాదా, నగరిలో కాదా, ఏదో పిచ్చి ఆ కెమెరాల్లో ఆ టిక్ టాక్ రీల్స్ చేస్తే అది కూడా వదలరు చూడు ఎంత కకృతో. అందరు జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకున్నారు. ఆ టిక్ టాక్ రీల్స్, ఆ రీల్స్ చేస్తే యూట్యూబ్లో బాగపోతే డబ్బులు వస్తాయంట, ఆ డబ్బుల కోసం చేసినట్టుంది. అయినా బా భలే శాంటా క్లాస్ బా సూపర్. ప్రశాంత్ కిషోర్ నిన్న విజయవాడకు రావడం నాకైతే చాలా ఆనందంగా ఉంది.
తప్పు తెలుసుకున్నాడు, చేసిన పాపం తెలుసుకున్నాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేసేసానని బాధతో మదన పడిపోతున్నాడని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. నేను చేసిన తప్పు, నా తప్పు వల్ల లక్షల మంది ఈరోజు ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నారని తపన పడుతున్నారు. అది సరిదిద్దాలి, ఈ రాష్ట్రాన్ని మంచి మార్గంలోకి తీసుకోబోయి నేను చేసిన పాపాన్ని నేను సరిదిద్దుకోవాలనే తపనతో వచ్చాడని ఆ వీడియో ఆయన ఫ్లైట్లో దిగుతుంటే పాపం తలదించుకొని పోతా ఉంటే నాకే బాధేసింది. ఒక మనిషి తప్పు చేస్తే అది తిరిగి ఎంత మదన పెట్టద్దో కూడా మనం అందరం ఆలోచించాలి. And I'm thanking Prashant Kishor PK గారు. ఎస్, మీరు చేసిన తప్పు రియలైజ్ అయ్యి ఈరోజు మళ్ళీ మీరు వచ్చి ఆ తప్పుని సరిదిద్దుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన చేస్తున్నాడో లేదో అయితే మాకైతే ఒఫిషియల్గా ఏం లేదు కాబట్టి, but yes, we are very happy that Prashant Kishor has realized the blunders he has done, the mistakes he has committed, and the atrocities that have happened because of PK's role in YS Jagan Mohan Reddy's victory and YS Jagan becoming the CM of the state. So, నేను చెప్పేది ఒకటే, పింక్ డైమండ్ ఒకటే గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి ఎవరిని వదలడు పింక్ డైమండ్ విషయంలో. చూసారా రే పీకే, పోరా విజయవాడికి, నా గుడిని అమ్మేసేటట్టున్నాడు రా ఈడు, నా గుడిని అమ్మేసేటట్టున్నాడా, నాకే సేఫ్టీ లేదు, నువ్వు పోరా అని చెప్పి విజయవాడకి పంపించినట్టు నాకు అనిపించింది. సో హోప్ఫుల్లీ అన్ని కారణాలు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆల్ అన్నీ కూడా racing, Telugu Desam party racing towards victory అని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.